Hello everyone, welcome back to our channel Bujjamma Kathalu. నిన్నటి కథకు కంటిన్యూషన్ చెప్పుకుందామా? అవునండి, నిన్నటి కథ పేరు ఏంటి? పల్లెటూరి పెళ్ళాం పట్నం మొగుడు. రెండో భాగం చెప్పుకుందామా మరి? ఇంకా ఆలస్యం ఎందుకు, కథలోకి వెళ్ళిపోదామా? అతను కార్ పార్క్ చేసి వచ్చే వరకు వాళ్ళు లిఫ్ట్ దగ్గర వెయిట్ చేయడం చూసి, మీరు వెళ్ళిపోవలసింది సార్ అన్నాడు లిఫ్ట్ డోర్ తీస్తూ. అందరం కలిసి వచ్చాం కదా అన్నారాయన లిఫ్ట్లోనికి వెళ్తూ. అందరం ఎక్కాక శ్యామ్ లిఫ్ట్లోకి వెళ్ళి డోర్ వేశాడు. అనుకోకుండా ప్రజ్ఞ అతని పక్కనే నుంచుంది. మీరు ఆఫీస్కి కంపెనీ క్యాబ్లో వెళ్తారా అడిగాడు ఆమెతో మాట్లాడాలని. అవునండి అందామె. షిఫ్ట్ సిస్టమా లేక డే డ్యూటీనా? షిఫ్ట్సే, అదే బాధ. ఇష్టం లేకపోయినా ఉద్యోగం చేస్తున్నట్టు మొహం బాధగా పెట్టింది. ఈలోపు వాళ్ళ ఫ్లోర్ రావడంతో దిగి తన ఫ్లాట్ తలుపులు తాళం తీసి అందరికీ బాయ్ చెప్పి లోపలికి వెళ్ళాడు. ఆ రోజు రాత్రి శ్యామ్కి నిద్ర పట్టలేదు. అతని ఆలోచనలు ప్రజ్ఞ చుట్టూ తిరుగుతూ ఉన్నాయి. నవ్వుతున్న ఆమె అందమైన ముత్యాలు లాంటి తెల్లని పళ్ళు వరుస, విరిసి వీయని గులాబీలా విచ్చుకున్న పెదవులు, ఎదుటివారి చూపుల్ని మ్యాగ్నెట్ లాగా ఆకర్షించే ఆమె కదిలే చెంపల్లాంటి పెద్ద కళ్ళు, గాలం వేసి పడగొట్టే కనుల మధ్య సూదిలా మనదేరిన ముక్కుకు ఉన్న మెరిసే ముక్కుపుడక, వాటిపైన మధ్యలో ఎర్రగా ఆకర్షించే గుండ్రని బొట్టు, నవ్వినప్పుడు వేలు పెట్టి ముట్టుకోవాలనిపించే నున్నని బుగ్గలపై మనసును కట్టిపడేసే బుగ్గ సొట్ట, నల్లని ముంగరుల నడుమున మబ్బుల నడుమున పున్నమి చంద్రుల్లాంటి బంగారు రంగులో మెరిసిపోయే అందమైన ఆమె మొహము, అలాగే బాధతో పెట్టే అయ్యో పాపం అనిపించే జాలి మొహము పదే పదే గుర్తుకు రాసాగాయి. తన ఆఫీస్లో ఎందరో అమ్మాయిలను చూసినా కలగని భావన ప్రజ్ఞని చూడగానే ఇలా ఎందుకు అవుతుంది? ఆమెలో ఏదో స్పెషాలిటీ ఉంది. ఆడవారి అందాలను కనీ కనిపించకుండా ఆమె ధరించే అలం అలరింపచేసే పూర్వకాలపు వస్త్రధారణలోని రహస్యం అతడు గ్రహించలేదు. ఆమె అంటే ఏదో ఆకర్షణకి గురవుతున్నానని మాత్రం అతనికి అర్థమైంది. ఆలోచనలతో మెల్లగా నిద్రలోకి జారుకున్నాడు. ఆ రోజు దసరా. శ్యామ్ హెడ్ బాత్ చేసి రెడీ అయ్యి గుడికి వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకొని వద్దామని డోర్కి లాక్ చేసి ఒక్క అడుగు వేసేసరికి లిఫ్టులో నుంచి దిగి రాసాగింది ప్రజ్ఞ. ఆమెను చూసిన అతను ఒక్క క్షణం ఆగిపోయాడు. ఆమె పట్టుచీర కట్టుకొని తలంటు పోసుకొని విరబోసిన ఆమె పొడవైన కురులు వెనక పైకి ఎగురుతుంటే గాలిలో తేలుతూ వస్తున్న దేవకన్యలా కనిపించింది. ఈలోగా ఆమె అతని దగ్గరికి వచ్చేసింది. బయటికి వెళ్తున్నారా? ఇదిగో ఈ ప్రసాదం తీసుకోండి, ఇప్పుడే గుడి నుండి వస్తున్నాను అంటూ అతి చే అతని చేతిలో ప్రసాదం పెట్టింది. నేను కూడా గుడికి వెళ్దామని బయలుదేరాను అన్నాడు అతను ఆమె ఇచ్చిన ప్రసాదాన్ని తీసుకుంటూ. సరే, వెళ్ళి తొందరగా వచ్చేయండి. ఈరోజు మా ఇంటికి భోజనానికి వస్తున్నారు కదా? ఆ వస్తాను అంటూ ముందుకు నడిచాడు. ఆమె తలుపు దగ్గర నుంచొని వెళ్తున్న అతన్నే చూస్తూ ఉంది. అందమైన లేత ఎల్లో కలర్లో అతను వేసుకున్న కుర్తా పైజామాలో అతను చాలా అందంగా ఉన్నాడు. టీవీగా నడుచుకుంటూ వెళ్తున్న అతన్ని చూసి ఈయనకి అన్ని మంచి లక్షణాలే ఉన్నాయి అనుకుంది మనసులో. శ్యామ్ని భోజనానికి రమ్మని పిలవడానికి బెల్ కొట్టారు సోమేశ్వరరావు గారు. బాబు, ఒంటి గంట కావస్తుంది, నువ్వు ఫ్రీగా ఉంటే భోజనం చేసేద్దాం, వస్తావా? అయ్యో, మీరు పిలవడానికి వచ్చారా అంకుల్? నడవండి, నేను వచ్చేస్తున్నాను అంటూ ఆయన వెంట వాళ్ళ ఇంటి లోపలికి వెళ్ళాడు శ్యామ్. ఇల్లు చాలా నీట్గా సర్దుకున్నారు. టీవీ ప్లాట్ఫామ్ కింద అందమైన ఇండోర్ ప్లాంట్స్ చూడడానికి చాలా ఆహ్లాదంగా ఉన్నాయి. హ్యాండ్స్ వాష్ చేసుకొని డైనింగ్ టేబుల్ దగ్గర ఇద్దరు కూర్చున్నారు. వచ్చావా బాబు, కూర్చో వడ్డిచ్చేస్తాను అంటూ ఆవిడ డైనింగ్ టేబుల్పై అన్నీ సర్దసాగారు. అప్పుడే కిచెన్లో నుంచి బయటకు వచ్చిన ప్రజ్ఞ అతన్ని చూసి పలకరిస్తూ చిన్నగా నవ్వింది. అతను కూడా చిరునవ్వు నవ్వాడు. ఎర్రగా కందిన ఆమె ముఖం చూసి బహుశా తనే వంట చేసిందేమో అనుకున్నాడు. ఆవిడ ఆయనకి శ్యామ్కి ప్లేట్స్ పెట్ట వడ్డించసాగింది. ప్రజ్ఞ స్వీట్ చక్కెర పొంగలి బౌల్లో వేసి ఇద్దరికి ప్లేట్స్ దగ్గర పెట్టింది. వేడి వేడి గారెలు వేరే ప్లేట్లో పెట్టింది. వాటి పక్కనే కొబ్బరి చట్నీ వేసింది. తనకిష్టమైన చక్కెర పొంగలి గారెలు చూసి అతనికి నోరు ఊరింది. ముందు వాటితోనే భోజనం పెట్టాడు. చక్కెర పొంగలి గారెలు, అందులో కొబ్బరి పచ్చడి చాలా బాగా చేశారు ఆంటీ అన్నాడు తింటూ. చాలా టేస్టీగా ఉండడంతో. పప్పు కూర పులుసు బాగుంటే నాకు చెప్పు బాబు, అవి ప్రజ్ఞ చేసింది, నువ్విచ్చే కాంప్లిమెంట్స్ దానికే చెందుతాయి బాబు అంటూ నవ్వేశారు ఆవిడ. అవునా, చాలా thanks ప్రజ్ఞ గారు, ఈ పండగ రోజున నాకు ఇష్టమైన స్వీట్ హాట్ చేశారు, చాలా టేస్టీగా ఉన్నాయి అన్నాడు ఆమె వైపు చూస్తూ. చాలా thanks అండి అంది నవ్వుతూ. ప్రజ్ఞ బలవంతంగా చా చాలానా మళ్ళీ వడ్డించింది అతనికి. తింటూ ఉండగా శ్యామ్ నాన్నగారు ఫోన్ చేశారు. హలో నాన్న, చెప్పండి అడిగాడు శ్యామ్. ఇంట్లోనే ఉన్నావా? మేము మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయి పెళ్ళికి నిన్న రాత్రి హైదరాబాద్ పెళ్లివారి బస్సులో వచ్చాము. నిన్ను చూసి వెళ్దామని బయలుదేరాము. సరే రండి, భోజనం చేశారా? లేదు, వచ్చాక ఏదో ఒక హోటల్కి వెళ్దాము. సరే రండి అన్నాడు ఆలోచిస్తూ. ఎవరు బాబు భోజనం చేశారా అని అడుగుతున్నావు అడిగారు సోమేశ్వరరావు గారు. అమ్మా నాన్న ఎవరిదో పెళ్ళి ఉంటే వచ్చారట, నన్ను చూడడానికి వస్తున్నారు. హోటల్ ఎందుకు బాబు, వాళ్ళు కూడా మన ఇంట్లోనే భోజనం చేస్తారు అన్నారు ఆవిడ. వద్దులేండి ఆంటీ, వాళ్ళు మొహమాట పడతారు. అన్నీ ఉన్నాయి, ఏమి మొహమాట పడొద్దు. పండగ పూట ఇంట్లో ఎవరైనా భోజనం చేస్తే మాకు ఆనందమే అన్నారు ఆయన. వాళ్ళిద్దరూ భోజనం చేసి కూర్చున్నారు. కొంచెం సేపు ఆగి నేను మా ఫ్లాట్కి వెళ్తాను, మీరు భోజనం చేయండి ఆంటీ అంటూ పైకి లేచాడు. మీ అమ్మా నాన్నగారిని తీసుకొనిరా బాబు, అందరం కలిసి తింటాము అన్నారు ఆవిడ. శ్యామ్ తన ఫ్లాట్లోకి వచ్చాడు. అతను వచ్చిన కొంచెం సేపటికే అతని అమ్మా నాన్న వచ్చారు. ఎలా ఉన్నావురా? ఇక్కడ దాకా వచ్చాం కదా, నువ్వు ఎలా ఉన్నావో చూసి వెళ్ళిపోదామని ఫ్రెండ్ కార్ తీసుకొని వచ్చాము. డ్రైవర్ కింద ఉన్నాడు. నువ్వు వస్తే అలా హోటల్కి వెళ్ళి భోంచేస్తూ మాట్లాడుకుందాము, మేము అలా వెళ్ళిపోతాము. సరే, వస్తూనే వెళ్ళిపోతామంటారేంటి? అమ్మా నువ్వు ఎలా ఉన్నావు? నేను బాగానే ఉన్నానురా. మీ నాన్నే నీ గురించి ఆలోచిస్తూ నిద్రపోవడం లేదు. ఇప్పుడు అవన్నీ అవసరమా వాడికి చెప్పడం విసుక్కున్నారాయన భార్య మీద. మన ఫ్లాట్కి ఎదురు ఫ్లాట్లోకి కొత్తగా పదిహేను రోజుల క్రితం ఒక ఫ్యామిలీ వచ్చారు. చాలా మంచివాళ్ళు. ఆయన నన్ను పండగ కదా మా ఇంట్లో భోజనం చేయి అని బలవంతం చేస్తే జస్ట్ మీరు వస్తున్నట్లు ఫోన్ చేసి చెప్పినప్పుడు భోజనం చేస్తున్నాను, మీ ఫోన్ విని మిమ్మల్ని కూడా భోజనానికి తీసుకురమ్మన్నారు అని చెప్తుంటే ఈలోగా సోమేశ్వరరావు గారు తలుపు తీసి ఉండడంతో లోపలికి వస్తూ, రండి సార్ భోజనానికి మొహమాట పడకండి, ఇలా మా ఇంట్లో భోజనం చేయడం మా అదృష్టం అనుకుంటాము అంటూ కూడా ఉండి వాళ్ళని తమ ఫ్లాట్లోకి తీసుకువెళ్ళారు. డ్రైవర్ని భోజనం చేసి రమ్మని ఫోన్ చేశారు. మీ అమ్మాయా అడిగారు శ్యామ్ అమ్మగారు వడ్డిస్తున్న ప్రజ్ఞను చూసి. అవునండి అన్నారు ఆవిడ. వాళ్ళు భోజనం చేస్తుంటే డ్రాయింగ్ రూమ్లో అంకుల్తో కలిసి కూర్చున్నాడు శ్యామ్. కానీ దృష్టి అంతా డైనింగ్ రూమ్ పైనే ఉంది. అమ్మా నాన్న ఏమనుకుంటారో ఏమిటో అనుకోకుండా ఇప్పుడు రావటం, ఇలా వీళ్ళ ఇంట్లో భోజనం చేయడం. ఇంకో రెండు గారెలు వేసుకోండి అంకుల్, వేడిగా ఇప్పుడే వేశాను అని అడుగుతుంది ప్రజ్ఞ. ఈ గారెలు చక్కెర పొంగలి మా వాడికి చాలా ఇష్టం అంటుంది అమ్మ. అవునట చెప్పారు ఆంటీ అంది ప్రజ్ఞ. అందరూ ఇట్టే కలిసిపోయారు. కబుర్లు చెప్పుకుంటూ భోజనం చేస్తూ ఉండడంతో అమ్మయ్య అని ఊపిరి పీల్చుకున్నాడు శ్యామ్. వాళ్ళు భోజనం చేసి మాట్లాడుతూ కొంచెం సేపు వాళ్ళింట్లోనే కూర్చున్నారు. ఈలోగా డ్రైవర్ని వచ్చేస్తానని ఫోన్ చేయడంతో శ్యామ్ అమ్మా నాన్న తమ కొడుకు కోసం తీసుకువచ్చిన స్వీట్స్ హాట్ ప్యాకెట్స్ని వాళ్ళకిచ్చి, వస్తామండి, మంచి భోజనం పెట్టారు, చాలా thanks అండి, మీరు మా ఇంట్లో భోజనం చేసినందుకు చాలా సంతోషం, మీ అబ్బాయిని చూడడానికి వచ్చినప్పుడల్లా మా ఇంట్లోనే భోజనం చేయాలి ఆంటీ అంటూ వాళ్ళ వెనక లోపల నుంచి వచ్చి అంది ప్రజ్ఞ.
అప్పుడే చూశాడు ఆమెను. ఆమె అప్పుడే డ్రెస్ మార్చుకొని ఫ్రెష్గా ఉంది. అతని చూపులు ఆమె వేసుకున్న డ్రెస్ మీదే నిలిచిపోయాయి. అది ఆ రోజు తాను సెలెక్ట్ చేసిన లైట్ పింక్ కలర్ డ్రెస్. అందులో ఆమె ఇంకా అందంగా కనిపించసాగింది. ఆమె కేసి డ్రెస్ చాలా బాగుంది అన్నట్లుగా చూశాడు. అతని మొహంలోని భావాన్ని గ్రహించిన ఆమె చిరునవ్వు నవ్వింది. అతను వాళ్ళ అమ్మా నాన్నతో వెళ్తుంటే లిఫ్ట్ దాకా వచ్చి అందరూ బాయ్ చెప్పారు. ఆ రోజు ఆదివారం. శ్యామ్ జిమ్ము నుంచి వస్తూ కింద బండి పార్క్ చేస్తుంటే ప్రజ్ఞ వాళ్ళ అమ్మగారు గుడికి వెళ్ళి వస్తున్నట్టున్నారు. చేతుల బుట్టలో కొబ్బరి చెక్క పూలు ఉన్నాయి. పట్టుచీర కట్టుకొని తలంటి పోసుకున్న జుట్టు విరబోసుకొని తలలో ఎర్రని కనకంబరాల మాల పెట్టుకొని లక్ష్మీదేవిలా ఉంది. శ్యామ్ని చూసి వాకింగ్కి వెళ్ళొస్తున్నావా బాబు అని అడిగారు ప్రజ్ఞ వాళ్ళ అమ్మగారు. లేదు ఆంటీ, రోజు ఉదయం జిమ్కి వెళ్తాను. మీరు గుడికి వెళ్ళి వస్తున్నారా? వాళ్ళతోటే నడుస్తూ అడిగాడు. అవును బాబు, ఇవాళ తన పుట్టినరోజు. అవునా, many many happy returns of the day. Happy birthday అండి. Thank you అండి. అయితే ఇవాళ ఏమిటి ప్రోగ్రాం? మధ్యాహ్నం అనాథాశ్రమంకి వెళ్ళి వాళ్ళతో కొంచెం సేపు గడపడం, వాళ్లకు నాకు తోచిన సహాయం చెయ్యడం అంది నవ్వుతూ. అయితే అక్కడికి నేను రావచ్చా? మీరు వస్తానంటే చెప్పండి, నేను రెడీ అయ్యాక పిలుస్తాను. సరేనండి. అండి అని పిలవకండి, ప్రజ్ఞ అనండి చాలు. సరే, అయితే మీరు కూడా నన్ను శ్యామ్ అనండి. సరే. వాళ్ళ ఫ్లాట్స్ రావటంతో ఎవరి ఫ్లాట్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు. ఒక అరగంట పోయాక బెల్ రింగ్ అయితే తలుపు తీశాడు. ఎదురుగా ప్రజ్ఞ. లోపలికి రండి అంటూ తలుపు తీశాడు. ఆమె లోపలికి వచ్చి తన చేతిలో ఉన్న ప్లేట్ని టీపాయ్ మీద పెట్టింది. కూర్చో ప్రజ్ఞ అన్నాడు. లేదు, వెళ్తాను. ఈరోజు నా బర్త్డే అని అమ్మ పాయసం చేసింది, పూరి టిఫిన్ చేసింది, మీకు ఇవ్వమని చెప్పింది. Thanks అండి, ఇప్పుడే బయటికి వెళ్ళి టిఫిన్ చేద్దామని అనుకున్నాను. ప్రజ్ఞ వెళ్ళబోతుంటే, ప్రజ్ఞ మా ఇల్లు చూడండి, లాస్ట్ ఇయర్ తీసుకున్నాను, చూసి ఇల్లు అందంగా ఎలా సర్దుకోవాలో కొంచెం సలహా ఇవ్వండి. సరే అంటూ అతని వెనక నడిచి ఇల్లంతా చూసి, చాలా బాగుంది మీ టేస్ట్, మీ బెడ్రూమ్లో గోడ మీద నుంచి చేసిన ఫాల్ సీలింగ్ డిజైన్ చాలా బాగుంది, బ్యాచులర్ అయినా ఇల్లు చాలా నీట్గా ఉంది అంది మెచ్చుకుంటూ. ఆమె తన ఇంట్లో తిరుగుతూ ఉంటే ఇంటికి నిండుతనం వచ్చిన ఫీలింగ్ కలిగింది ఆ క్షణం అతని మనసులో. వస్తాను, మీ ఫోన్ నెంబర్ ఇస్తే నేను బయలుదేరే ముందు ఫోన్ చేస్తాను, మీరు కూడా రెడీ అయితే అప్పుడే వెళ్దాం అంటూ అతని ఫోన్ నెంబర్ నోట్ చేసుకుంది.
ఆమె అతని పేరు ఫోన్లో ఏం ఫీడ్ చేసుకుందో అతనికి తెలియదు. ఆ పేరు గాని అతను చూసి ఉంటే ఆశ్చర్యపోయేవాడు. సరిగ్గా ఒంటి గంటకు మెసేజ్ పెట్టింది, మీరు రెడీ అయితే వెళ్దామని. సరే మీకు రెడీ అయ్యి మెసేజ్ పెడతాను, పది నిమిషాల్లో రెడీ అని మెసేజ్ పెట్టాడు. ఓకే బయటికి రండి, తలుపు తీసి చూడు ప్రజ్ఞ, రండి భోజనం చేసి వెళ్దాం అంది అతన్ని చూసి. నేను బయట చేస్తాను. అదేమీ కుదరదు, ఈరోజు నా బర్త్డే, ఎవరైనా నేను చెప్పినట్లు వినాల్సిందే అంటూ మొహం మీద కోపం నటిస్తుంటే ఆమెను చూసిన అతను ముగ్ధుడైపోయాడు. అమ్మో మీ మీ కోపం చూ ఇదే చూడడం తప్పదు మరి, సరే నడవండి అని నవ్వుతూ ఆమె వెంట డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళాడు. ప్రజ్ఞ అతని పక్కనే కూర్చుంది. ఆయన బయటికి వెళ్ళారు. ఆయన వచ్చాక మేమిద్దరం తింటాము, మీ ఇద్దరూ ముందు తినేసి వెళ్ళండి, మళ్ళీ ఆశ్రమంలో లేట్ అవుతుంది అంటూ వాళ్ళిద్దరికీ భోజనం వడ్డించారు. అలా ప్రజ్ఞ పక్కన కూర్చొని తింటూ ఉంటే ఇన్ని రోజులు తన మిస్ అయిన ఆనందం అతనికి అనుభవంలోకి రాసాగింది. ప్రజ్ఞ అతనికి కావలసినవి వడ్డిస్తుంటే ఆ అనుభవము అతనిలోని మన్మధుడిని మేలుకొల్పసాగింది. భోజనమయ్యి బయలుదేరుతుంటే ఒక బ్యాగ్ ఒక బాక్స్ తెచ్చి బయట పెట్టింది. ఆమెకు అతను హెల్ప్ చేశాడు. అనాథాశ్రమంలో ఇవ్వడానికా అడిగాడు. అవును, ఆ బ్యాగులో టవల్స్, ఈ బాక్సులో సోప్స్, పేస్ట్లు, టూత్ బ్రష్లు అందామె. మంచి ఆలోచన, మీరు కొంచెం లిఫ్ట్ దాకా హెల్ప్ చేయండి. వాళ్ళకి ఫోన్ చేశాను, వాళ్ళ ఆటో ఉందంట, పంపిస్తామన్నారు. అందులో వేసి మనం మన వెహికల్లో వెళ్దాము. ఆటో పంపించవద్దని చెప్పండి, నా కారులో తీసుకొని వెళ్దాం అని అన్నాడు. సరే ఫోన్ చేస్తాను అని చెప్పి ఇద్దరూ లిఫ్ట్లో లగేజ్ కిందకి చేర్చారు. శ్యామ్ కారులో ఆశ్రమానికి బయలుదేరారు. చాలా thanks అండి, మీకు శ్రమ ఇచ్చాను అంది ఆమె ముందు సీటులో కూర్చుంటూ. శ్రమ ఏమీ కాదండి, మీరు చేసే మంచి పనిలో నేను కూడా పాలు పంచుకుంటున్నందుకు ఆనందంగా ఉంది, సంతోషంగా ఆమెను మెచ్చుకుంటూ అన్నాడు. దారిలో స్వీట్ షాప్ దగ్గర ఆపి అక్కడ ఎంతమంది ఉంటారు అని అడిగాడు. ఇంచుమించు ఫిఫ్టీ దాకా ఉంటారు. అయితే ఒక ఫైవ్ కేజీస్ స్వీట్స్ తీసుకుందాము. మీరెందుకు స్వీట్స్ కొనడము? అదేమిటండి, మా ఫ్రెండ్ బర్త్డేకి నేను ఆ మాత్రం చెయ్యకూడదా ఏంటి? ఆమె నవ్వుతూ చాలా మంచి పని, నేనే కొందామనుకున్నా అంటూ అతని వెనక షాప్లోకి నడిచింది. స్వీట్స్ తీసుకొని ఇద్దరు ఆశ్రమంకి చేరుకున్నారు. ప్రజ్ఞ ప్రతి ఒక్కరికి ఒక సోప్, టవల్, పేస్ట్, బ్రష్ పంచసాగింది. అతను అందరికీ స్వీట్స్ పంచి పెట్టసాగాడు. ఈ కొత్త అనుభవము అతనికి చాలా ఆనందాన్ని ఇచ్చింది. మనసులో ఆమె చేస్తున్న ఈ పనిని మెచ్చుకోసాగాడు. ఆమె అంటే గౌరవం పెరగసాగింది. ఈ అమ్మాయిలో ఎన్ని మంచి హ్యాబిట్స్ ఉన్నాయి అనుకుంటూ ఆమె కేసి ఆరాధనగా చూశాడు. ఏమిటి అలా చూస్తున్నారు? ఇలాంటివి చెయ్యడం నాకు చాలా ఇష్టము.
చాలా తృప్తిగా మనసుకు ఎంతో ఆనందంగా ఉంటుంది. మంచి అభిరుచి, మీరు చాలా గ్రేట్. నన్ను మరీ ములగ చెట్టు ఎక్కించండి ఎక్కించకండి, పడిపోతే మీరే పట్టుకోవాలి అంది నవ్వుతూ. ప్రజ్ఞకి హ్యాపీ బర్త్డే అక్క అని అందరూ ఒక్కసారిగా ఆనందంగా చెప్పారు. వాళ్ళందరినీ వరుసలో నుంచోమని, మధ్యలో శ్యామ్, ప్రజ్ఞలను పక్క పక్కన నుంచోమని ఆశ్రమం వాళ్ళు ఇద్దరిని సెల్ ఫోన్లో ఫోటోలు తీశారు. ఆమె అంత దగ్గరగా తన పక్కనే నుంచోవడంతో అతనికి ఏదో తెలియని భావం చోటు చేసుకుంది. ఇద్దరూ వాళ్ళకి బాయ్ చెప్పి ఇంటికి వచ్చేశారు. కారు దిగి నడుస్తూ, మీరు నా పక్కన ఉండడం వలన ఈరోజు నా పుట్టినరోజున చాలా ఆనందంగా గడిచింది, చాలా thanks అండి అంటూ ఆమె చెయ్యి చాచింది షేక్ హ్యాండ్ ఇవ్వడం కోసము. ఆమె మెత్తని చెయ్యిని అతని చేతిలోకి తీసుకొని చెయ్యి కలిపాడు. నా చేత ఒక మంచి పని చేయించినందుకు మీ పుట్టినరోజు నేను ఎప్పటికీ మర్చిపోలేను అన్నాడు మనస్ఫూర్తిగా. ఆమె చెయ్యి తన చేతిలో ఎప్పటికీ ఇలాగే ఉండిపోతే ఎంత బాగుండును అని అనుకున్నాడు. అలా ఆమె పుట్టినరోజు వాళ్ళ జీవితాల్లో మార్పుకి నాంది పలికింది, వాళ్ళని మరింత దగ్గర చేసింది. ఇలా ఆ రోజు నుంచి వారిద్దరి మధ్య దూరం తగ్గసాగింది. ఒక నెల రోజుల్లో ఆ దూరం ఇంకా తగ్గిపోయి రోజు వాట్సాప్లో గుడ్ మార్నింగ్ మెసేజ్తో పాటు స్టార్ట్ అయ్యి పర్సనల్ విషయాలు, ఆఫీస్ విషయాలు అన్నీ షేర్ చేసుకునే స్థాయికి చేరిపోయింది వాళ్ళ మధ్య బంధం. దానికి స్నేహం అనే కన్నా ప్రేమ అనేనేమో అనే అభిప్రాయం ఇద్దరిలో కలగసాగింది. ఇలా ఉండగా ఒకరోజు శ్యామ్ ఆఫీస్ నుండి వచ్చేసరికి ఎదురుగా ప్రజ్ఞ ఫ్లాట్లో హడావిడిగా కనిపిస్తుంది. ఎవరో వచ్చారు, ఇల్లు హడావిడిగా ఉంది. కొంచెం సేపు పోయాక ప్రజ్ఞకి మెసేజ్ పెట్టాడు. ఏమిటి చుట్టాల హడావిడి, ఇంట్లో అందరూ బిజీగా కనిపిస్తున్నారు. లేదు, నాకు పెళ్లి చూపులు, నన్ను చూసుకోవడానికి ఎవరో చెబితే చూడడానికి వచ్చారట. అవునా, ఓకే అని మెసేజ్ పెట్టి ఊరుకున్నాడు. కానీ అతని మనసులో మనసులా లేదు. వచ్చిన పెళ్లి కొడుకుని ఎలా ఉన్నాడో చూడడానికి రెండుసార్లు ఏదో ఒక వంకతో బయటకు వచ్చి ఎదురింట్లోకి చూశాడు. కానీ కనబడలేదు. అతనిలో టెన్షన్ పెరిగిపోసాగింది. ఒకవేళ అతను ప్రజ్ఞకి వాళ్ళ అమ్మా నాన్నకి నచ్చితే? అతని గుండె వేగంగా కొట్టుకో కొనసాగింది. ఇప్పుడు అతనికి క్రిస్టల్ క్లియర్గా అర్థమైంది, ప్రజ్ఞ ఇంకొకరికి సొంతం అయితే తట్టుకోలేనని, తను ప్రజ్ఞని ఎంతగానో ప్రేమిస్తున్నానని. కానీ ప్రజ్ఞ మనసులో ఏముందో తన మాటల్ని చాటింగ్ని పట్టి చూస్తే తనకి కూడా నేనంటే ఇష్టమే, అది ప్రేమ లేక అభిమానమా తెలియదు. ఇంకా తను లేట్ చేయకూడదు, రేపు సందర్భం చూసుకొని మనసులో మాట చెప్పేయాలి. కానీ ఇప్పుడు వచ్చిన అబ్బాయి నచ్చి వాళ్ళ అమ్మా నాన్న ఓకే అంటే తను వాళ్ళ అమ్మా నాన్న మాట కాదనగలదా?
అతని మనసు బాధతో నిండిపోయింది. మనసు అంతా వికలమైపోయింది. ఓ భగవంతుడా, ఎలాగైనా ఈ సంబంధం కుదరకుండా చూడు, ప్రజ్ఞని నాకు దూరం చెయ్యకు. అతడు భగవంతుణ్ణి ప్రార్థించసాగాడు. అలా సోఫాలో దిగులుగా చాలాసేపు కూర్చుండిపోయాడు. చాలామంది వయసులో జన్మించే మూగ ప్రేమల్లా తన ప్రేమ కూడా మనసులో ఒక మూల తీపి గుర్తులా మిగలనుందా? అతని మనసు అందుకు ఒప్పుకోవడం లేదు. ప్రజ్ఞతో తనకున్న అనుబంధం చాలా తక్కువ చాలా తక్కువ రోజులైనా ఆమె తన మనసులో చెరగని ముద్ర వేసింది. ఎలాగైనా సరే ఆమెను దక్కించుకోవాలని మనసులో గట్టి నిర్ణయం తీసుకున్నాడు. ఇప్పుడు అతను ప్రశాంతంగా ఉన్నాడు. స్నానము చేసి కాఫీ పెట్టుకొని తాగుతూ ఉంటే బెల్ మోగింది. వెళ్ళి తలుపులు తీసి చూస్తే సోమేశ్వరరావు గారు ఒక ప్లేట్లో స్వీట్ సమోసా పట్టుకొని ఉన్నారు. రండి అంకుల్ అన్నాడు లోపలికి నడుస్తూ. ఆయన ప్లేట్ టీపాయ్ మీద పెట్టి, స్వీట్స్ తీసుకో బాబు, ఇందాక ప్రజ్ఞను చూసుకోవడానికి పెళ్లి వాళ్ళు వచ్చారు. అబ్బాయి అమ్మా నాన్న హైదరాబాద్లో ఉంటారు. అబ్బాయి బెంగళూరులో IT job అంట. Monthly two point five lakhs దాకా వస్తుందంట. పేరెంట్స్ ముందుగా అమ్మాయిని చూసుకోవడానికి వచ్చారు. తర్వాత అబ్బాయి ఆన్లైన్లో మాట్లాడతానన్నాడంట. వాళ్ళకి అమ్మాయి నచ్చింది అన్నారు. అందుకే నీకు స్వీట్స్ ఇచ్చి ఈ శుభవార్త చెప్దామని వచ్చాను. అవునా అంకుల్, thanks అండి, ఉంటాను బాబు అని వెళ్ళిపోయారు. ఆ సాయంత్రం ప్రజ్ఞ కనిపిస్తుందేమో అని చూశాడు. కనిపించలేదు. రాత్రి మెసేజ్ పెట్టాడు. హాయ్, ఏం చేస్తున్నారు? నిద్రపోవడానికి ప్రయత్నిస్తున్నాను. పెళ్లి చూపులు బాగా జరిగాయా? నాన్నగారికి తెలిసిన వాళ్ళు ఎవరో చెప్తే నాన్నగారు ఫోన్ చేసి వచ్చారట. అబ్బాయి ఫోన్ చేస్తాడని చెప్పారు. మీ నాన్నగారు చేశాడా? ఇంకా లేదు. మాట నీరసంగా వస్తుంది. టైట్గా ఉన్నారా? అవును. సారీ, రెస్ట్ తీసుకోండి. Good night. Thank you, good night. ఆ అమ్మాయి కూడా డిస్టర్బ్గా ఉన్నట్టు ఉంది. రేపు ఎలాగైనా ఆ అమ్మాయి అభిప్రాయం తెలుసుకోవాలి. ఇంకా ఆలస్యం చేస్తే తనని దూరం చేసుకున్నట్టు అవుతుంది అనుకుంటూ మెల్లగా నిద్రలోకి జారాడు. తర్వాత ఏమవుతుంది? వీళ్ళిద్దరు కలుస్తారా? తర్వాత ఎపిసోడ్లో విందాం మనం కథ. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే please like, share, subscribe to Bujjamma Kathalu.